హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి ఒక మనసు కథ. ఒక అందమైన కుటుంబం, మహి అని విశ్వ ఇద్దరు జీవించేవాళ్ళు. వీళ్ళిద్దరూ రొమాంటిక్గా లవ్ స్టోరీ గడుపుతూ ఉంటారు. ఒకరోజు విశ్వ మహి మహి అంటూ గట్టిగా అరిచినట్లే పిలిచాడు. విశ్వ, ఏంటండి వినిపిస్తుంది, ఒక్క నిమిషం ఆగండి నేను వస్తున్నాను అంటూ గట్టిగా సమాధానం చెప్పింది మహి. మళ్ళీ ఇంకొకసారి గట్టిగా పిలిచాడు. అబ్బబ్బా ఆగండి నేను వస్తున్నా కదా, ఏంటండి మీకు కావాల్సింది టీ కదా అంటూ కోపంగా టీ కప్పును విశ్వాకి ఇచ్చింది. ఎందుకే అంత కోపం నీకు అన్నాడు విశ్వ. టీ కప్పును తీసుకుంటూ ఇలా అన్నాడు. అప్పుడు మహి నవ్వుకుంటూ, నాతో ఏదైనా మాట్లాడాలా అన్నాడు మహి. అప్పుడు బొగ్గుపై చిటక వేస్తూ, అబ్బా ఏంటండి మీ సరసం, నీకు పెళ్ళయింది, కొడుకు ఉన్నాడు, నీకు అర్థం అవుతుందా? వయసుకు వచ్చిన కొడుకు ఉన్నాడు, మీకు తెలుస్తుందా? పెళ్ళై ఇన్నాళ్ళైనా చిలిపితనం మాత్రం ఏమాత్రం తగ్గని అందమైన భార్య కూడా ఉంది. చిలిపితనం ఉన్నది నాకు కాదు మీకు అంటూ విశ్వ ముఖం పట్టుకొని మెల్లగా గిల్లింది మహి. దీన్ని చిలిపితనం కాకపోతే మరి మరి ఏంటి అని అడిగింది విశ్వ. మహానుభావ, నీకు ఒక దండం పెడతా, నన్ను వదిలేస్తే నేను వెళ్ళి ప్రశాంతంగా వంట చేసుకుంటాను అన్నది మహి. ఇక్కడ చూడు మహి, న్యూస్ పేపర్లో తలదించి చూడు. మహి ఇదేమనగా విశ్వ పక్కన వంగి మహి బొగ్గుపై ముద్దు పెడతాడు మిమ్మల్ని అంటూ చిలిపిగా ఒక తోపు తోచింది మహి. ఇంతలో పని మనిషి ఇంట్లోకి రావడం లేదు. వారి సమస్యలు బ్రేక్ పడింది. అమ్మగారు అమ్మగారు ఇవాళ ఏం బ్రేక్ఫాస్ట్ చేయమంటారు అంటూ నేను అడిగింది. నేను తర్వాత చెప్తాలే కవి. అలాగే అమ్మా అంటూ కవి వంటింట్లోకి వెళ్ళిపోయింది. నవ్వుకుంటూ భర్త వైపు తిరిగింది మహి. ఇంతకీ ఇవాల్టి వార్తలేంటో అని అడిగింది మహి. న్యూస్ పేపర్ తిరిగేసి నువ్వు భర్తను ఊరగా చూస్తూ మూడు హత్యలు ఆరు దోపిడీలు అన్నాడు విశ్వ నవ్వుతూ. సర్లే అండి, ఇవాళ టిఫిన్కు ఏం చేయమంటారు అని అడిగింది మహి. అదేమిటి రోజు నీ కొడుకును అడుగుతావు, ఇవాళ ఏంటి కొత్తగా నన్ను అడుగుతున్నావు అన్నాడు విశ్వ నటిస్తూ. అడిగానేమో ఇలా అంటారు, అడగకపోతే అడగలేదంటారు, నీతో ఎలా వేగడం అండి. ఏంటి మ్యామ్ ఇద్దరు చాలా తీవ్రంగా దేని గురించో డిస్కస్ చేసుకుంటున్నారు అని అడిగాడు. అప్పుడే పార్కుకు వెళ్ళి వచ్చిన రేవంత్, అదేం లేదురా, ఇంటికి ఇవాళ ఏం టిఫిన్ చెయ్యమంటావు అని అడిగింది మమ్మీ. ఈరోజు దోశ చెయ్యి, చాలా రోజులైంది కదా అన్నాడు రేవంత్.
అయితే నీకు ఇవాళ దోశ తినాలని ఉంది అన్నమాట. సరే అయితే దోశ చేయమని చెబుతాను. మీ ఇద్దరు మాట్లాడుతూ ఉండండి. అంతలోనికి లోనికి వెళ్ళిపోయింది మహి. మమ్మీ ప్లీజ్ దయచేసి దోశ నువ్వే చెయ్యి అని రేవంత్ చెప్పాడు. ఈరోజు నీ చేతి వంట తినాలని చాలా రోజులైంది. నీ చేతి వంట అమృతంలా ఉంటుంది. నీ చేతి వంట అమృతంలా ఉంటుంది. అలాగే రా, నేనే ప్రిపేర్ చేస్తాను. వంటింట్లోకి వెళ్ళి చిరునవ్వుతో వస్తుంది మహి. ఆ నవ్వులో ఏదో తెలియని గర్వం. తన కొడుకు తన చేతి వంట ఇష్టమేమో చెప్పక, ఒరేయ్ రేవంత్ నువ్వు మామూలోడి కావురా. ఇంతకు మీ మమ్మీతో ఏం పని పడిందిరా అని అడిగాడు విశ్వ. డాడ్ మీరు ఏమంటున్నారు? నేను కరెక్ట్గానే మాట్లాడుతాను. ఇప్పుడు చెప్పు, అంతలా మీ మమ్మీ వంటలు పొగడ్డానికి కారణమేమిటి అని డాడ్. ఇందులో ఏం పొగడ్త లేదు డాడ్, నేను నిజంగానే చెబుతున్నాను అన్నాడు విశ్వ. పక్కన కూర్చో. ఓ అవునా, సరే ఆ విషయం పక్కన పెట్టు. ఐశ్వర్యతో నీ ప్రేమ విషయం మాట్లాడుతున్నావా అని చెప్పావు. ఓ మాట్లాడటం లేదు డాడీ. ఏమైంది, నీ ప్రేమ అంగీకారం తెలిపేదా అని అడిగాడు విశ్వ. లేదు డాడీ, నాకు ఎంతో మంచి స్నేహితురాలు, నీకు తెలుసు కదా. ఒకవేళ ఇప్పుడు నేను నా ప్రేమ విషయం చెప్తే తను నన్ను అపార్థం చేసుకుంటే తన నా స్నేహం కూడా కోల్పోయే అవకాశం ఉంది. అందుకే ధైర్యం చేసి నేను నా ప్రేమ విషయం తనకు చెప్పలేకపోతున్నాను అన్నాడు రేవంత్. అయితే నువ్వు ఒక పని చెయ్యి రేవంత్, ఒకసారి ఇంటికి తీసుకొని రా, నేను తనతో మాట్లాడతా. మీరు మాట్లాడతారా? కానీ ఎలా మాట్లాడతారో చెప్పండి డాడీ. దానికి నేను ఏదో ఒకటి ఏర్పాటు చేస్తాను అని చెప్పాడు రే మా విశ్వ క్యాజువల్గా. ఓ అవునా, ఆశ్చర్యంగా వేరే అకేషన్ ఎందుకు ఏం లేదుగా డాడీ, ఇప్పుడు ఎందుకు? అయితే నీ పుట్టినరోజు సెలబ్రేట్ చేద్దాం. ఎందుకు నా పుట్టినరోజా? ఎప్పుడో తనకి బాగా తెలుసు. అయితే నా బర్త్డే సెలబ్రేట్ చేద్దాం. నీ బర్త్డేనా? అవునరా నా బర్త్డే, ఎందుకు చేయకూడదా చెప్పు. ఇక కానీ ఏమీ లేవు, రేపు నా బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నావు, నువ్వు ఆ అమ్మాయిని ఇన్వైట్ చేస్తున్నావు అంతే, ఇంకా ఏం మాట్లాడొద్దు. ఒకవేళ తన నన్ను ప్రేమించకపోయినా పర్వాలేదు కానీ డాడీ, నా స్నేహబంధాన్ని కూడా కాదనుకుంటే నేను తట్టుకోలేను అని చెప్పాడు మహి.
ఓ అవునా, అయితే తన మనసు గాయపడేలా నేను మాట్లాడను. ఎట్టి పరిస్థితుల్లో నీ ప్రేమ విషయం ఆ అమ్మాయితో డైరెక్టుగా ప్రస్తావించు, సరేనా అన్నాడు విశ్వ. అలాగైతే ఓకే డాడీ, ఇదిగో ఇప్పుడే నా స్నేహితులందరికీ ఇన్వైట్ చేస్తాను. వాళ్ళతో పాటు అంతకంటే ముందు ఈ విషయం అమ్మతో చెప్పాలి కదా డాడీ. నువ్వు నీ ఫ్రెండ్కి ఇన్వైట్ చేయి, నేను అదే పనిలో ఉంటా. నేను మీ మమ్మీతోనే నేను మాట్లాడుతానులే. I love you daddy, I love you అని గట్టిగా అరిచాడు రేవంత్. నీకు ఎలాంటి భయం అవసరం లేదు అని ధైర్యం చెప్పినట్లు చెప్పారు. తన ఫ్రెండ్ని ఇన్వైట్ చేయాలని హ్యాపీగా వెళ్ళాడు రేవంత్. వీడు ఇప్పుడే ఇంత సంతోషంగా ఉన్నాడంటే అలాంటిది రేపొద్దున ఆ అమ్మాయి వీడి ప్రేమను యాక్సెప్ట్ చేసుకుంటే ఇంకా ఎంత సంతోషంగా ఉంటాడో అని ఊహించి సోఫా కింద నుంచి జారిపడ్డారు విశ్వ. అలా ఎంతసేపు ఉన్నా తనకు తెలియటం లేదు. అంకుల్ అంకుల్ అని పిలిచినా పలకట్లేదు ఐశ్వర్య. ఐశ్వర్య ఓ ఐశ్వర్య నువ్వా అని అరిచా అని విశ్వ అడిగాడు. అవును అంకుల్, నేనే ఐశ్వర్యని. రేవంత్ ఎక్కడ ఉన్నాడు అని అడిగాడు. రేవంత్ తన వాడి మేడ పైన ఉన్నాడు. నేను వెళ్ళి పిలవనా అని అడిగాడు విశ్వ. వద్దంకుల్, నేను పైకి వెళ్తాను అంటూ మేడపైకి వెళ్ళింది ఐశ్వర్య. అద్భుతమైన ఈ అవకాశాన్ని తన కొడుకు వదులుకోకూడదు. అందుకోసం నేను చేయవలసి వచ్చినా వెనకడుగు పని ఏమీ వేయను అనుకుంటూ తను కూడా నెమ్మదిగా ఐశ్వర్యకి అనుమానం కలగకుండా తనని ఫాలో చేశాడు. బాల్కనీలో నిలుచుని ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ ఐశ్వర్య రాకను గమనించలేదు. ఐశ్వర్య మెల్లగా అడుగులు వేస్తూ వెనక వైపు నుండి తన కళ్ళును మూసింది. రేవంత్ విషయంలో ఐశ్వర్య చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఒకవేళ రేవంత్ పై ఎలాంటి ఇష్టం లేకపోతే అసలు ఐశ్వర్య ఇంత చనువుగా ఎందుకు చూపిస్తుంది? నాకు ఒక డౌట్ వచ్చింది. ఖచ్చితంగా ఐశ్వర్య కూడా రేవంత్ని ప్రేమిస్తుంది. ఈ విషయం నాకు అర్థమవుతుంది. కానీ వీడికి ఎందుకు అర్థం కావటం లేదు అని తన మనసులో అనుకున్నాడు విశ్వ. ఎవరు మమ్మీ, నువ్వేనా? ముందు నా చేతుల్ని తీయి, నాకు కనిపించడం లేదు. ఒరే ఈడియట్, నేను నిజంగానే తెలియలేదురా. ఇక్కడుంది ఐశ్వర్య నీకు. అయినా ఒక అమ్మాయి చేతికి నీ అమ్మ చేతికి తెలియడం లేదా? అయ్యో ఇదంతా నా తలరాత అని మనసులో అనుకున్నాడు విశ్వ. ఇష్టం గదిలో ఉంటే కాల్ చేసినంత ప్రైవసీ ఉంది అని నేను ఏదో ఊహించుకొని వచ్చాను. కానీ వీడేమో మమ్మీ జపన చేస్తున్నాడు అని అనుకుంటూ, వినయ్ నీకు ఇప్పుడే చెబుతున్నాను, ముందుకు ఏ కనులన్నీ అల్లినా చేతులు ఎవరో చూసి ఆ తరువాత తగిన విధంగా స్పందించు.
అని తన మనసులో మాట్లాడుకుంటూ అన్నాడు. నీ మనసులో మాట్లాడుతూనే చెప్పే అని రేవంత్గా చెప్పాడు విశ్వ. ఎందుకంటే ఇదంత మంచి అవకాశం మళ్ళీ కాదు రాదురా రేవంత్. ఒక్కసారి తన చేతిని తాకి చూడు, ఎవరో నీకు అర్థమవుతుంది. ఆ తరువాత ఆ అమ్మాయికి నీ లవ్ ఎక్స్ప్రెస్ చేయడం చాలా ఈజీ అవుతుంది. కళ్ళు తెరిచి చూడు, Aishwarya I love you, Aishwarya I love you అని చెప్పు. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకు అని అంటాడు విశ్వ. చాలా ఎమోషనల్ అవుతాడు. ఇలాంటి మరి వీడియోలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.